నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం కోటికిపెంట పంచాయతీ కేంద్రంగా మూడు రోజుల పాటు నూకాలమ్మ గ్రామ దేవత మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సర్పంచ్ ఇజ్జాడ అప్పలనాయుడు, గ్రామ పెద్ద రాకోటి పాపారావు మాట్లాడుతూ పదిహేను ఏళ్లకు ఒకసారి ఈ మహోత్సవాలు జరుగుతాయని, పారిశుద్ధ్యంతో పాటు విద్యుత్తు, త్రాగునీరు సరఫరా, వైద్య సదుపాయాలు అధికారుల పర్యవేక్షణలో జరుగుతాయని అన్నారు. సుమారు నలభై వేలకు పైగా బంధుమిత్రులు, చుట్టాలు హాజరవుతారని తెలియజేశారు. తమ గ్రామ ప్రజలు సుఖ సంతోషాలు, పాడి పంటలు వృద్ధి, ఆయురారోగ్యాలతో కాపాడాలని గ్రామ దేవత నూకాలమ్మకు పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. పార్టీలకు అతీతంగా గ్రామస్తుల సహకారంతో ఈ మహోత్సవాన్ని అత్యంత వైభవయుతంగా నిర్వహించుకున్నామని తెలియజేశారు. తమ గ్రామంలో ఘటాలు ప్రదక్షిణ అనంతరం ఒరిస్సా ప్రాంతానికి తరలి వెళ్తాయని అన్నారు. గ్రామస్తులు అందజేసిన సహకారం మరవలేనిదని తెలియజేశారు.
పండగ సందర్భంగా కరెంటు, నీరు, మెడికల్, శానిటేషను అంతా కూడా శుభ్రంగా చాలా చక్కగా చేశారు. దీనివల్ల చాలా సంతోషంగా ఉన్నది. మేము ఈ పదిహేను సంవత్సరాలకి పండగ ఎందుకు చేస్తామంటే మాకు నూకల అమ్మవారు అంటే చాలా నమ్మకం. మా పాడి పంటలు వచ్చి పంటలు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి దయతో మాకు సుభిక్షితమైన పంటలు జరుగుతున్నాయి. అందువల్ల మేము పూర్వం నుంచి మా తాతలు తండ్రుల నుంచి పదిహేను సంవత్సరాలకి నూకల అమ్మవారి పండుగ జరుగుతుంటుంది. అలాగే ఆ దేవుడి దయ వల్ల మా ప్రజల తరపున, మా తరపున, అందరి తరపున కూడా ఎటువంటి ఆకంఠలు లేకుండా సక్రమంగా జరుగుతున్నాయి. అలాగే మా గ్రామస్తులు కూడా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా మేమందరంగా కలిసికట్టుగా అందరం కూడా పనిచేస్తున్నాం. మేమందరం కూడా సరదాగా ఉన్నాం. ఎటువంటి విభేదాలు లేకుండా నూకలమ్మకి గ్రామస్తులందరూ కూడా సరదాగా సంతోషాలతో జరుపుకుంటున్నారు. మాకు ఇలా జరుపుకోవడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉన్నది.
ఎంతమంది వస్తారు?
సుమారు మా కుటుంబ నుంచి ఇరవై వేల నుంచి నలభై వేల మంది జనాభా వస్తారు. ప్రతి ఇంటి కూడా చక్కగా సంతోషాలతో చేసుకుంటున్నారు. ఇంత ఆనందంగా ఈ వాతావరణం సహకరించి ఆ నూకల అమ్మవారికి మరొక్కసారి ఆమెకి నమస్కరించుకు మా గ్రామాల్లో చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
నేను రాకోట పాపారావు నుండి కొట్టుకుపెంట పంచాయతీకి రాకోట పాపారావు అనేది. అమ్మవారు నూకలమ్మవారి పండుగ పదిహేను సంవత్సరాలకు ఒకసారి పదిహేను సంవత్సరాలకు ఒకసారి మేము జరుపుకుంటున్నాము. ఎందుకంటే కష్టం సుఖాలు లేకుండా పంటల పరిచయం బాగా రావాలని కోరుకొని పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకు ఒకసారి పండుగ తెచ్చుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ తరఫున ఏ ఇబ్బందులు లేకుండా మాకు కరెంట్ అవని, నీటి సదుపాయం అవని, ఏ మెడికల్ క్యాంప్ అవని, శానిటేషన్ అవని, ఏ ఇబ్బంది లేకుండా చక్కగా గవర్నమెంట్ చూసుకుంటుంది. గవర్నమెంట్ కోసము మాకు ఇబ్బంది ఏం లేదు, అన్ని రకాల బాగానే ఉన్నది. కానీ మా పండుగ మట్టుగా ఎంతో సరదాగా మా గ్రామం పెద్దలేంటి, చిన్నలేంటి, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, దిల్ల అందరూ అనుకుంటా సరదాగా అందరూ హ్యాపీగా ఏముంది తగులు తంటలు లేకుండా చక్కగా పండుగ చేసుకుంటాము. అమ్మవారి దయ వల్ల చక్కగా పండుగ చేసుకున్నాము. మాకు ఎంతో సంతోషం ఉంది, కోరుకుంటున్నాం.